Welcome to our channel. దాదాపు 100 ఏళ్ల తర్వాత వస్తున్న సంకష్టహర చతుర్థి రాశుల వారికి ఆనందం, అదృష్టము. దాదాపు 100 ఏళ్ల తర్వాత ఈ యొక్క రాజయోగం ఏర్పడింది. ఈ 4 రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతంగా ఉండబోతూ ఉంది. రేపు 29 సంకష్టహర చతుర్థి జరుపుకోబోతూ ఉన్నారు. హిందూ మతంలో మాఘమాసంలోని కృష్ణపక్షంలో నాలుగో రోజు వచ్చే సంకష్టహర చతుర్దశిని అని పిలుస్తారు. ఈ రోజు స్త్రీలు తమ సంతానం నిండు నూరేళ్లు సంతోషంగా దీర్ఘాయువుతో ఉండాలని కోరుకుంటూ ఉపవాసం చేస్తారు. ఈ రోజు వినాయకునికి అంకితం చేయబడింది. సకత్ చౌత్ రోజును ఉపవాసం ఉండి వినాయకుని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి సకల బాధలు తొలగిస్తాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. నియమనిష్టలతో ఉపవాసం ఉండి పూజ చేసే వారికి జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యానికి ఎటువంటి ప్రమాదం ఉండదని విశ్వసిస్తూ ఉన్నారు. ఈ యొక్క రేపు వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి పిల్లల్ని వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఉదయాన్నే స్నానం ఆచరించి వినాయకుని పూజించాలి. ధూపదీప నైవేద్యం వేసి పూజించాలి. నువ్వులు, లడ్డు, బెల్లం, నెయ్యి సమర్పించాలి. పూజ చేసిన తర్వాత ఇంటి సభ్యులు నువ్వులతో చేసిన పదార్థాలు తీసుకోవచ్చు. దాదాపు 100 సంవత్సరాల తర్వాత వస్తున్న సంకష్ట చతుర్థి శుభయోగాలు ఎన్నో ఏర్పడబోతూ ఉన్నాయి. ధనుసు రాశిలో సూర్యుడు, శుక్రుడు, బుధుడు కూర్చుని ఉండటం వల్ల త్రిగ్రాహ యోగం ఏర్పడింది. ఇది మాత్రమే కాకుండా శోభన యోగం కూడా ఏర్పడింది. కుంభరాశితో పాటు మరికొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు రాబోతున్నాయి. ఇది రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రేపు వచ్చేటటువంటి యొక్క సంకష్టహర చతుర్థి రోజున అద్భుతమైనటువంటి యోగాలు పొందబోతున్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో వ్యాపారంలో గొప్ప విజయాలను సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త విజయాలను సృష్టించబోతూ ఉన్నారు. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు పదోన్నతి లభించే అవకాశము ఉంది. వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా దేవీప్యమానంగా వెలగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారు చూడబోతూ ఉన్నారు. అనేకమైనటువంటి అంశాలలో ఈ యొక్క రాశి జాతకులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా విషయాల్లో కూడా పనిచేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో చాలా వేగంగా పుంజుకోపోతూ ఉన్నాయి. మీరు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా పెంచుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఖర్చులు కూడా పెరుగుదల ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్థిరమైనటువంటి ఆదాయాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీ మనసు మంచి మంచి ఆలోచనలతో నిండి ఉండబోతూ ఉంది. మంచి పనుల్లో ఎంతో ఉత్సాహంగా ఉండబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క కెరీర్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఇచ్చేటటువంటి యొక్క మార్గాల ద్వారా మీరు నిర్దేశించినటువంటి ఫలితాలను మీరు ఎన్నో పొందబోతూ ఉన్నారు.
మీకు ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. చాలా కష్టపడి ముందడుగు వేస్తారు. కుటుంబ జీవితంలో కూడా అద్భుతంగా ఉంటుంది. శుక్రగ్రహ సంచార స్థితిగతుల కారణంగా వీరికి ఇంతటి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధంగా ఉన్నట్లయితే కఠినంగా ఉండవచ్చు. మీ యొక్క నిబద్ధత మరియు అంకిత భావంతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ప్రేమ నిజమైన ప్రేమను మెరుగుపరిచేందుకు అవకాశం కూడా లభిస్తుంది. మీరు ప్రియమైనటువంటి వ్యక్తులతో కూడా సత్సంబంధాలను కూడా ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి పురోగతితో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. ప్రభుత్వ రంగం వారికి కూడా ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. సూర్యుడు కూడా 11వ ఇంట్లో శనిగ్రహం మరియు మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థికంగా కూడా పరిణతి చెందుతారు. మీకు ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఫిబ్రవరి నెలలో జరిగేటటువంటి యొక్క అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఈ రాశుల వారికి ఎంతటి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి అద్భుత కాలంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, పదోన్నతి, వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఆదిత్య మంగళ రాజయోగంతో ఎన్నో విజయాలను మీరు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త కొత్త విజయాలు రాబోతూ ఉన్నాయి. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు పదోన్నతి, వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా దేవీప్యమానంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి అవకాశాలను పొందబోతున్న తర్వాత రాశివారు సింహరాశి జాతకులు. సింహరాశి వారికి విద్యా విధానాలలో మంచి పురోగతి ఉంటుంది. మీ ఆరోగ్యం విపరీతంగా మెరుగుపడుతుంది. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. పిల్లలు కూడా కార్యాలయాల్లో సంతోషాన్ని కలిగిస్తారు. బంగారం కొనుగోలు చేస్తారు. విపరీతమైనటువంటి ఆదాయ మార్గాలు ఒక కొలిక్కి రాబోతూ ఉన్నారు. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సింహరాశి వారికి విద్యా విధానంలోనూ కూడా అద్భుతంగా రాణించబోతూ ఉన్నారు. చాలా కాలం నుంచి కూడా సరైనటువంటి విజయాలు లేక ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి ఫలితాలు లేక నిరుత్సాహంతో ఉన్నటువంటి యొక్క సింహరాశి జాతకులకి ఇది అద్భుత అవకాశము. ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి. ముఖ్యంగా శుక్రుడు అతని 8వ ఇంటి నుంచి 5వ ఇల్లు అంగారకుడితో ఉంటాడు. ఉద్యోగ మార్పు యొక్క బలమైన యోగాలు కల్పిస్తూ ఉన్నాయి. ఎన్నో విజయాలను పొందుతారు. విద్యార్థులు మంచి మంచి అవకాశాలను పొందుతారు. శుక్రుడు మరియు కుజుడు 5వ ఇంట్లో ఉండటం వలన చదువుపై కూడా ఏకాగ్రత ఉంటుంది. ప్రపంచంతో ఎక్కువగా కోల్పోయారనుకునేవారు ప్రపంచాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఆదిత్య మంగళ రాజయోగంతో వీరికి ఇంతటి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో పురోగతి ఉంటుంది. మీరు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అన్ని అంశాలలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. సూర్యుడు మరియు బుధుడు 12 ఇంటిపై దృష్టి పెట్టడం వల్ల కూడా ఖర్చులు అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు ఇది అద్భుత అవకాశము. చేసే ప్రతి అవకాశం కూడా మిమ్మల్ని ఊహకందనటువంటి అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నాడు. కుజుడు 5 ఇంట్లో ఉండటం వల్ల పరస్పరం ప్రేమ మరియు సామరస్య భావన పెరుగుతూ ఉంటుంది.
రెండు ఇంట్లో కూడా కేతు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశము. సింహరాశి జాతకులకు కెరీర్ పరంగా ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఎన్నో విజయాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. పిల్లలు కూడా కార్యాలయంలో సంతోషంతో ఉంటారు. బంగారం కొనుగోలు చేయడానికి అవకాశం కూడా లేకపోలేదు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు వృషభ రాశి వారు. ఈ రాశి వారికి విద్యా విషయాల్లో గొప్ప విజయాన్ని పొందుతారు. కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. సమాజంలో విలువ, గౌరవము పెరుగుతాయి. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో కూడా మంచి ఫలితాలను పొందే అవకాశం కూడా లేకపోలేదు. వృషభ రాశి జాతకులకు కెరీర్ పరంగా ఉండేటువంటి గొప్ప గొప్ప అవకాశాలు మీరు పొంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చేసింది. వృషభ రాశి జాతకులకు రాశికి ప్రారంభంలో అష్టమ స్థానంలో కుజుడు ఉండటం వలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా అనేక సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్న వృత్తికి అనుకూలమైనటువంటి సమయము. వ్యాపారంలో కూడా మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. శని కూడా సంత్రాసుల పదవింట్లో ఉండడం వల్ల కష్టపడి పనిచేస్తారు. ఎన్నో విజయాలను సాధిస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతారు. ఫిబ్రవరి 12 మకర రాశిలో శుక్రుడు 9 ఇంట్లో ప్రవేశిస్తాడు. మీకు అనుకూలంగా మంచి యాదృచ్ఛికాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. చదువు పట్ల అశ్రద్ధను చూపిస్తారు. మీరు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా అనిపించినా సరే, కొంచెం దృష్టి పెట్టినా సరే విపరీతమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీరు కష్టపడి పనిచేస్తే మీరు విజయం తప్పకుండా సాధిస్తారు. చాలా సమస్యల తర్వాత మీ అంచనాల ప్రకారం విజయం సాధిస్తారు. ఎన్నో విజయాలు మీ దగ్గరకు రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మీ ఆర్థిక జీవితం ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఆర్థికంగా అభివృద్ధిలోనికి వస్తాయి. ఆదాయ మార్గాలు విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. హెచ్చు తగ్గులతో మీ జీవితం ముందడుగు వేయబోతూ ఉంది. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం పట్ల కూడా శ్రమ ఉండండి. శ్రమతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. 10వ అధిపతి అయిన శుక్రుడు 11ంటికి అధిపతి అంగారకుడు 12వ ఉంటాడు. దీని కారణంగా మీ యొక్క కార్యాలయంలో కష్టపడి పనిచేసి ముందడుగు వేయబోతూ ఉన్నారు. జన్మ రాశి ప్రకారం మీకు ఏ సమస్యలున్నా సమస్యలన్నీ ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనిలో ప్రతి పనిలోని కూడా మీదే పైచేయి అవుతుంది. మీకు ఇది కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఎన్నెన్నో అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు రాబోతూ ఉన్నాయి. అందవచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకుంటూ ఉంటారు. మీ దినచర్యను కూడా మీరు అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశమే. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని మీకంటూ ఒక సొంత గుర్తింపును, సొంత స్థానాన్ని ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చేసింది. మకర రాశి వారికి ఈ యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క ఆదిత్య మంగళ రాజయోగము ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరికి కెరీర్లో కూడా కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. శుక్రుడు పదవింట్లో ఉండటం వల్ల మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.